దేవుడికి పేరు లేదు. ఆ దేవుడు నీ ఊహకి నా ఊహకి అందేవాడు కాదు. మరి ఆ దేవుడు ఎవరు? అతడా లేక ఆమె అని మీరు ప్రశ్నిస్తే మన పుట్టుకలోనే జవాబు ఉంది. ఆ జవాబు దేవుడు ఒక స్త్రీ. పురుషుడు లేని స్త్రీ కటిక చీకటి. అలాగే స్త్రీ లేని పురుషుడు కూడా కటిక చీకటే. స్త్రీ అండం అయితే పురుషుడు చైతన్యం, స్త్రీ చీకటైతే పురుషుడు అలజడి. ఆ ఆలోచనే ఈ సృష్టి. ఈ ఆలోచనాత్మక సృష్టిలో మీరు ఉన్నారు కనుక దేవుడిని మగాడు అనుకుంటారు, ఎందుకంటే నువ్వు ఒక మగాడివి కనుక. నిజానికి దేవుడు స్త్రీ. అండం లేకపోతే చైతన్యం ఉండదు. చైతన్యం లేని అండం, చలనం లేని శూన్యం అంటే నిరాకార జడ. శూన్యాన్ని కదిలిస్తేనే సంఘర్షణ. ఆ ఘర్షణే కామం. ఆ కామమే ఈ పవిత్రమైన సృష్టికి ఆరంభం. ఆ ఆరంభమే జ్ఞానం. ఆ జ్ఞానమే నువ్వు, నేను, ఈ సృష్టి. ఎక్కడైతే అజ్ఞానం ఉంటుందో అక్కడ జ్ఞానం ఉంటుంది. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ విజ్ఞానం ఉంటుంది. ఎక్కడైతే విజ్ఞానం ఉంటుందో అక్కడ నాశనం ఉంటుంది. ప్రస్తుతం ఈ విజ్ఞాన దశలోనే ఉంది ఈ ప్రపంచం.